హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి నీతి కథను చెప్పుకుందామా? పిల్లలు పెద్దవాళ్ళు కూడా వినదగిన ఒక మంచి నీతి కథ, ఇద్దరు స్నేహితుల కథ విందామా మరి? కష్టే ఫలి. ఒక గ్రామంలో రాము, సోము అనే స్నేహితులు ఉండేవారు. వాళ్ళకి ఉన్న ఊళ్ళో సరైన పని దొరక్క జీవనం ఇబ్బందిగా గడవడంతో పని కోసం నగరానికి వచ్చారు. నగరంలో ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని ఇవ్వమని అడిగారు. ఆ వ్యాపారి వాళ్ళిద్దరికీ చెరొక పేంబుట్ట ఇచ్చి తన తోటలో ఉన్న బావిలో నీళ్లు తోడి తెల్లారేసరికి తోటకు నీరు పెట్టమని ఆదేశించాడు. పేంబుట్టతో నీళ్లు తోడడమేమిటి, తెలివి తక్కువ కాకపోతే అనుకుని సోము ఆ రాత్రి పడుకున్నాడు. రాము మాత్రం కష్టపడి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. కొన్ని గంటల తర్వాత నీళ్ల బుట్టలోకి బంగారు నాణాలు వచ్చాయి. రాము వాటిని వ్యాపారికి ఇచ్చాడు. అతని ప్రయత్నానికి, మంచితనానికి మెచ్చి బహుమతితో పాటు ఉద్యోగం కూడా ఇచ్చాడు. సోము సిగ్గుపడి తన ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతిని గ్రహించారా? కష్టపడితే ఫలితం తప్పక వస్తుంది. కష్టపడకుండా ఫలితం రావాలి అనుకోవడం తప్పు. ఒకవేళ వచ్చినా అది ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం, కష్టపడదాం. ఈ కథ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.